Telugu cinema ఇండస్ట్రీలో megastar chiranjeevi గారింటి నటుడు మరొకరు లేరు అని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఎందుకంటే కమర్షియల్ సినిమాకు కొత్త హంగులను అద్దిన హీరో chiranjeevi గారు. ఇక అప్పటి వరకు మోస ధోరణిలో ఉన్న తెలుగు సినిమాని ఒక్కసారిగా కొత్త పుంతలు తొక్కించి సినిమా ఉంటే ఇలా ఉండాలి, హీరో అంటే ఇలాంటి సాహసాలు చేయాలని చేసి చూపించిన నటుడు chiranjeevi. ఇక ఇప్పుడు chiranjeeviకి padma vibhushan పురస్కారం కూడా దక్కే అందినది నిజంగా గ్రేట్ అని చెప్పుకోవాలి. ఇక ఇలాంటి క్రమంలోనే megastar chiranjeevi గారు లాంటి నటుడికి ఎన్ని పురస్కారాలు ఇచ్చినా తక్కువే అవుతుంది. ఎందుకంటే తన సినిమాలో నటుడు మాత్రమే కాకుండా పేద ప్రజలకు ఎన్నో రకాలుగా సేవలు చేస్తూ మంచి గుర్తింపును సంపాదించుకుంటున్నారు. ఇకపోతే బ్లడ్ బ్యాంక్, I bank లాంటి స్థాపించి వాటి ద్వారా పేద ప్రజలకు ఎన్నో రకాల సేవలు కూడా అందిస్తున్నారు. ఇక ఎన్నో ప్రాణాలు కూడా కాపాడిన ఘనత megastar chiranjeevi గారికి దక్కుతుందనడంలో ఎలాంటి సాహిత్యం లేదు. ఇక ఇలాంటి క్రమంలో chiranjeevi గారు చేసిన ప్రతి సినిమా కూడా ఇండస్ట్రీలో సూపర్ సక్సెస్ను సాధిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ప్రస్తుతం ఉన్న విశ్వంభర అనే సినిమా చేస్తున్నారు chiranjeevi గారు. ఈ సినిమాతో మరోసారి భారీ సక్సెస్ని కొట్టడమే లక్ష్యంగా పెట్టుకుని ముందుకు సాగుతున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఈ ఏజ్లో కూడా తను రెస్ట్ తీసుకోకుండా కేవలం ఫ్యాన్స్ని అలరించడం కోసమే సినిమాలు చేస్తూ ప్రేక్షకులందరినీ మెప్పించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. చూడాలి మరి ఈ సినిమా సూపర్ సక్సెస్ సాధిస్తుందా లేదా అన్నది.